రైల్వే స్టేషన్ డంప్ యార్డ్ తీసుకెళ్తాను ఎలా ఉందో, మన రోడ్లు తిప్పుతాను ఎలా ఉన్నాయో, గతుకుల రోడ్లు, ప్రాణాలు పోతున్నాయి రోడ్ల మీద తిరగాలంటే. మరి డబ్బులు ఏం చేస్తున్నారు మీరు? ముఖ్యమంత్రి గారు ఎంఓయూస్, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి వస్తుందని చెప్తున్నారు. మరి ఆ లక్షలన్నీ ఏమవుతున్నాయి? మరి లక్షలు వస్తే ఎక్కడికి వెళ్ళిపోతున్నాయంటే ఎలక్షన్ తర్వాత ఎలక్షన్కి డబ్బులు సంపాదించడమే తప్ప ప్రజలకి ఏదైనా చేద్దాం, రోడ్లు బాగు చేద్దాం. ఇందాక ఉండికి వెళ్ళాను దారిలో, ఇది ప్రతి చోట ఇంక్లూడింగ్ మన తణుకులో కూడా ఉందనుకోండి సమస్య, తాగునీటి సమస్య. చుట్టుపక్కల నాన్న మీరు ఆగాలి, మీరే ఒక్క నిమిషం. నువ్వు అరుపులు అరిస్తే ఎలక్షన్ బూతులు దాకెళ్ళి ఓట్లు వేస్తే అప్పుడు నేను ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మాట్లాడేటప్పుడు janasena party గురించి మాట్లాడేది మీ ఇద్దరికే చెప్తున్నా, నీకే చెప్తున్నా, అరుపులు అరిస్తే ముఖ్యమంత్రి అవ్వం. ఒకవైపు అన్యాయం జరుగుతూ ఉంటే అందరూ ఏమంటారంటే జనసేన సైనికులకి అరుపులు కేకలతో తప్ప వినే శక్తి లేదు. కానీ నేర్చుకోవాల్సింది ఖనిజాలతో చేసిన యువత అంటుంటే సరదాకి మాట్లాడట్లా. నీ వయసులో కలల ఖనిజాలతో చేసిన యువత ఇది. లోకేష్ గారు అరవరు, వారి ముఖ్య మంత్రుల పిల్లలు ఎవరు అరవరు, సైలెంట్ గా డబ్బులు తీసుకెళ్లిపోతున్నారు అక్కడి నుంచి. మనం ఇక్కడ పిచ్చి అరుపులు అరుస్తూ ఉంటాయి ఇక్కడి నుంచి, అరుపులు కాదు. ఒక్కసారి వాళ్ళ వైపు చూడండి ఎలా దోచేస్తున్నారో. ఒక్కొక్క నియోజకవర్గానికి 25 నుంచి 42 కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? మన రోడ్లు వేయించకపోతే ఆ డబ్బులు వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి. మనకి నీళ్ళ ప్రాజెక్ట్స్ రాకపోతే డబ్బులు వెళ్తున్నాయి వాళ్ళకి. మనకి చెత్తా చెదారం బాగు చేయాల్సిన డంప్ యార్డ్ లేకపోతే డబ్బులు వాళ్ళు దోచేస్తున్నారు అక్కడి నుంచి. మళ్ళీ అవే తీసుకెళ్ళి మళ్ళీ మన జీవితాలు మళ్ళీ 2000 4000 ఓట్లు రూపాయలతో ఓట్లు కొని మన ఓట్లు మన జీవితాలు నిర్దేశిస్తున్నారు. ఎప్పుడు మనం అడుక్కునే వాళ్ళలాగా సిగ్గుండాలి మనకి. ఇంకెంతకాలం ఈ దోపిడీ, ఇంకెంతకాలం ఈ దౌర్జన్యం, ఇంకెంతకాలం?
మీరు చూడండి, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు గురించి ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ 1,00,000 కోట్లు దోచుకున్న ఘనుడు అంటారు. వైసీపీ నాయకులు చంద్రబాబు గారిని 1.5 లక్షల కోట్లు దోచుకున్న ఘనుడు అంటారు. అంటే రెండు పార్టీలు బ్రదర్స్ ప్లీజ్, ముఖ్యమంత్రి గారు ఇలా అంటుంటే ఒకటి వాళ్ళ అబ్బాయి లోకేష్ నేను, వాటితో పాటు ఇంకొక అర్థం కూడా ఏంటంటే నేను జగన్ కలిపి 2.5 లక్షల కోట్లు దోచుకున్నామని చెప్తున్నారు. అది మీరు అర్థం చేసుకోవాలి. అంటే అంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉంది వాళ్ళిద్దరి దగ్గర. మరి 1.5 లక్షల కోట్లు డబ్బు పెట్టుకొని ఒక్కొక్కళ్ళ దగ్గర మీరు ఎప్పుడైనా విన్నావా మన గాంధీ గారు ఎంత ఏమీ లే, పింగళి వెంకయ్య గారు దారిద్ర్యంలో చనిపోయారు. మన జాతీయ జెండా ఈరోజు మనం ఎలుగెత్తి చూపించే జాతీయ జెండాని చిహ్నాన్ని చేసిన పింగళి వెంకయ్య గారు గర్భ దారిద్ర్యంతో చనిపోయారు. మరి ఈ రాజకీయ నాయకులకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి? మనందరికీ తీర్చాల్సిన మనకి నీళ్లు పోయాలి. ఉండి గ్రామానికి వెళ్తే మీ ముందున్న మీ 20 మందికి మీకు అస్సలు బాధ్యత లేదు, మీరు బాధ్యత లేదు. మీ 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 20 మందికే అందరూ బాగున్నారు, మీ 20 మంది బాగా. ఎందుకు చెప్తున్నానంటే అరుపులు కేకల వల్ల సమస్యల పరిష్కారం. నాకు మీరు ముఖ్యమంత్రి అంటే నేను పెద్ద ఆనందించ.